మాస్టర్ గారు, మీరు ఎక్కడి నుంచి, మీ పేరు చెప్పండి.
నా పేరు ఇల్ పద్మశ్రీ, లంజి పద్మశ్రీ.
ఉమ్, ఉమ్,
నేను ఎల్లెందులో ఉంటాను, కొత్త కొత్తగూడెం, భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్, ఇల్లెందు ఇందిరానగర్.
ఆ, ఉమ్. ఈ మెర్కాబా ఎప్పుడు కట్టుకున్నారు మీరు?
ఇది ఇల్లు రెండు వేల పంతొమ్మిదిలో కట్టుకున్నా. ఇల్లు కట్టేటప్పుడు ఒక వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళి ధ్యానానికి వెళ్ళినప్పుడు మెర్కబాలో కూర్చున్నా ఒక ఐదు నిమిషాలు.
ఉమ్, ఆ,
మంచిగా అనిపించింది. అరే నేను కూడా కట్టుకుంటే బాగుండు కదా అనుకొని రమేష్ సార్ చెప్తే ఓకే మేడం చేద్దామని ఈ ఇల్లు కంప్లీట్ కాకముందే ఈ మెర్కబా పిరమిడ్ అయిపోయింది.
ఆ, ఉమ్. మళ్ళీ ఇప్పుడు ఈ మెర్కాబా ఉండగా ఈ పిరమిడ్ ఎందుకు కట్టుకుంటున్నారు?
అయితే ఈ మెర్కోబా ఉంది, నేను ధ్యానం చేయడానికి కింద ఉంటాను. ఒక రెండు పోర్షన్లు కట్టుకున్నా, ఒకటి రెంట్కి ఇచ్చి ఒకటి నేను ఉంటాను.
ఉమ్,
ఆ పైకి రోజు వచ్చి ధ్యానం చేసుకోవాలంటే ప్రత్యేకంగా కింద తాళాలు వేసి రావడము, ఈ కోతుల భయానికి రాలేక అది ఈ పిరమిడ్కి న్యాయం చేయలేకపోతున్నా కదా అని పైనే ఇంకొక పిరమిడ్ హౌస్ వేసుకొని ఉంటే, నేను ఒకదాన్నే ఉంటా కాబట్టి ఈ పైనే ఉండేటట్టు ఉంటే కనుక కింద రెంట్కి ఇవ్వచ్చు.
ఉమ్, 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 ఉమ్.
ఈ ప్రకృతితోని కూడా గడిపినట్టు ఉంటుంది.
ఓకే.
పైన ఉంటే నాకు ఈ మారేడు చెట్టు, ఈ చుట్టూ కొండలు ఇవన్నీ చూస్తూ నాకు ఉండాలని బాగా సంకల్పం ఉండే.
ఉమ్, ఉమ్, ఉమ్,
పదే పదే అనుకుంటున్నా, నాకు ఇక్కడ నేను అడగకుండానే నాకు ఈ మెర్కోబా ఇచ్చావు, కాకపోతే నేను దీనికి న్యాయం చేయట్లేదు, నేను పైనే ఉండాలనుకుంటున్నా కాబట్టి నాకు ఇంకొక ఇల్లు ఏదో ఒకటి నాకు తగ్గది ఏర్పాటు చేయండి మాస్టర్స్ అని రోజు ధ్యానంలో చెప్తున్నా.
ఉమ్, ఉమ్, ఉమ్,
పైకి వచ్చినప్పుడు కూడా నా ఊహల్లో నాకు ఇక్కడ ఓ పిరమిడ్ ఉందని నేను ఊహించుకుంటూ ఉండేది.
ఉమ్,
ఇక్కడ ఇట్లా ఉంటుంది ఇట్లా ఉంటుంది అని నాకు నేనే అదొక ఆనందంగా ఉండేదాన్ని. ఏదో ఒక రోజైతే నేను పైన ఉంటా, ఆఖరి తుది తుది శ్వాస నాది ఈ పైన ఈ పిరమిడ్లోనే ఇక్కడే పోవాలి పోతుంది అన్న ఇదితోని అనుకున్నా.
ఉమ్. <laughs> ఆ,
అసలు అనుకోకుండా ఒక నాలుగు రోజుల క్రితం కూడా అనుకోలే నేను.
ఉమ్,
వెంకన్న గారికి ఫోన్ చేస్తే, మీకే ఫోన్ చేస్తే ఈ నెల మంచిగా ఉంది అని మీరే అన్నారు.
ఉమ్,
మీరే చేశారు, నేను కూడా చేయలేదు.
అవును.
నాకు ఒక వన్ మంత్ క్రితం మీరు పరిచయం అయ్యారు.
ఉమ్,
పరిచయం అయినప్పుడు ఇట్లా పిరమిడ్లు కట్టు కట్టుకోవాలనుకుంటున్నా అంటే సరే మేడం నా నెంబర్ తీసుకోండి అని మీరు నెంబర్ ఇచ్చారు. వచ్చిన తర్వాత ఏమైంది, కట్టాలనుకున్నారు కదా మరి కడదామా, ఇప్పుడు ఖాళీగా ఉన్నా అని మీరు అన్నారు.
ఉమ్,
నా దగ్గర అయితే అమౌంట్ లేదండి అంటే, సరే ఒక స్ట్రెచ్చర్ అన్న వేయండి, ఒక నలభై వేలలో అయిపోతుంది, స్ట్రెచ్చర్ వేస్తే ఆటోమేటిక్గా మళ్ళీ డబ్బులు ఉన్నప్పుడు చేయొచ్చు అని.
ఉమ్,
ఇప్పుడు గీతా జయంతి మార్గశిర మాసం మంచి మాసం కదా, ఇప్పుడు స్టార్ట్ చేయండి అని అనేసరికి
ఉమ్. మీరు స్టార్ట్ చేసిన రోజు విశేషం ఏంటి ఆ రోజు?
అసలు ఆ రోజు మా ఓషో గారి బర్త్డే, గీతా జయంతి, మా ఏకాదశి, మా పెద్ద బాబు పుట్టినరోజు కూడా అదే రోజు, మార్గశిర మాసం ఏకాదశి.
ఓషో గారి బర్త్డే, గీతా జయంతి, ఏకాదశి, మార్గశిర మాసం ఏకాదశి, గొప్ప విశేషాలు ఉన్నాయి.
అసలు మామూలుగా గురువారం చేద్దామని అనుకున్నా, మీతో గురువారం అని అన్నా.
ఆ, ఆ,
కానీ మంచి పని మొదలు పెట్టేటప్పుడు అంటే నాకు బాబా ఎప్పుడు ఓనర్గా ఆయనని భావిస్తా కాబట్టి ఏ ఏ పని చేసినా గురువారం స్టార్ట్ చేస్తా.
ఉమ్,
అట్లనే మిమ్మల్ని గురువారం రమ్మన్నా. మళ్ళీ ఎందుకో ఉదయం బుధవారం ఉదయం పదకొండు గంటలప్పుడు మంచి పనికి ఏ రోజైనా బాబా వద్దంటాడా అని మళ్ళీ బాబా చెప్పినట్టే అనిపించింది.
అవును. ఉమ్, ఉమ్,
ఏ రోజైతే ఎంత పిచ్చిదానా మంచి పని చేయడానికి ఇవాళ గీతా జయంతి అన్నీ మంచియే అని అన్నట్టు అనిపించి వెంటనే మీకు ఫోన్ చేశాను.
ఉమ్. ఓకే, పిరమిడ్ స్ట్రక్చర్ వేసిన తర్వాత మీకు వచ్చిన అనుభవం ఏంటి?
అద్భుతం, ఓ చాలా. అది మీరు స్ట్రెచ్చర్ వేసిన ఈవినింగ్ కరెక్ట్గా సాయంత్రం ఐదు ఐదున్నర సూర్యాస్తమయం అయ్యేటప్పుడే సూర్యుడు అస్తమిస్తుండు, మీరు లాస్ట్ ఆ పైన కలిపినారు.
ఉమ్. కలిపినాం కోణం. ఉమ్.
నేను ఆడ ఎదురుగా కూర్చొని సంకల్పం చెప్పుకుంటూ ఆ అటు సూర్య భగవాన్ని చూసుకుంటూ ఆ పిరమిడ్ ఆ కోణంని చూసుకుంటూ అసలు ధ్యానంలో కూర్చున్నా. తర్వాత మీరు అయిపోయినాక వచ్చి ధ్యానంలో కూర్చోమన్నప్పుడు కూర్చుంటే అసలు ఆనందంతోనే నాకు ఆగకుండా కన్నీళ్ళు కారిపోతున్నాయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
అసలు అంటే ఇల్లు అది ఒట్టి స్ట్రక్చర్ అయినా కానీ నాకు ఇల్లు అయిపోయింది అన్నంత అనుభూతి కలిగింది. అసలు చాలా నేను అందరికీ నా కన్న తల్లిదండ్రికి, పత్రిజీ గారికి, వంశీ గారికి, వంశీ సార్ దగ్గరికి పోయి వచ్చినాకనే నాకు చాలా ఎనర్జీ చాలా ఇదైంది.
అవునా? చాలా. ఆ. అవును, గొప్ప మాస్టర్ ఆయన.
నేను సాయి తపోవన్ వెళ్ళొచ్చిన కాడ నుంచి చాలా చేంజ్ అయింది నా.
ఉమ్, ఉమ్.
ఇక అసలు మీరు పరిచయం కావడము, మీరు మళ్ళీ మీ అంతటా మీరు ఫోన్ చేసి
ఉమ్.
మేడం మీరు అంటే మీ ధైర్యం, నాకు అమౌంట్ ఉంటేనే చేయాలి కదా అని అనుకున్నప్పుడు అసలు అమౌంట్ లేకున్నా పర్వాలేదు, స్ట్రక్చర్కి ఒకటి మీరు పెట్టుకుంటే చాలు అన్నారు.
ఉమ్. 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 అవును. ఉమ్.
సర్లే ఈ పిల్లల కోసం ఇంత అమౌంట్ రెడీ చేసుకో, మనం చదువులు కూడా డబ్బులు ఉండి ఆస్తులు ఉండి చదివేయలేదు, దేవుడు నమ్మకంతోనే నడిచినాయి.
అవును.
అదే భగవంతుడు ఇప్పుడు నా కోసం నేను పైన ఉండాలనుకుంటున్నా, విశ్వం కోసం చేయాలనుకుంటున్నా కాబట్టి ఆ మాస్టర్సే భగవంతుడే నడిపిస్తాడని బాబా దయ అంతా చాలా.
ఆ. ఉమ్. ఉమ్. thank you అమ్మ, thank you.